అప్పికట్ల సంఘ సంఘస్థులకు నా వందనాలు. మరి ప్రాముఖ్యంగా మా దైవజనులు అభిషిక్తులు కృపాలవయ్య గారికి అలాగే అమ్మగారికి నా యొక్క ధన్యవాదాలు. నేను మాది మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా, నవులూరు గ్రామం. అయ్యగారు పదిహేను సంవత్సరాల క్రితం నుంచి మా ఇంటికి వస్తూ ఉండేవాడు. ఎలా వచ్చేవాళ్ళు అంటే, ఇక్కడ కాటూరులో మా మేనగోళ్ళు వచ్చామా వసంతమ్మ ఒకసారి లేవమ్మ, మా మేనగోళ్ళు. అయితే నేను పచ్చి తాగుబోతుని, వీళ్ళ అక్కగారిని చేసుకున్నాను. మా అక్క కూతురు మా మేనగాళ్ళు, వీళ్ళ పెద్ద అక్కని నేను చేసుకున్నాను, మేము రెండవ. ఇక మేము అప్పుడప్పుడు వస్తూ పోతుంటే పాస్టర్ గారు ప్రేయర్ చేస్తూ ఉంటాడు. కొన్ని మా కార్యాలు కుటుంబంలో జరుగుతూ ఉన్నాయి. మా అబ్బాయి ఓసన మందిరానికి వెళ్తాడు, మా భార్య స్థానిక సంఘానికి వెళ్ళొద్ది, నేను బ్రాందీ షాప్కి వెళ్తా. పద్దెనిమిది సంవత్సరాల పిల్లడప్పటి నుంచి నాకు ఇదే పని, త్రాగటం, కైని వేయటం, గుట్కాలు వేయటం, కొంతమందిని కుర్రాళ్ళను పోగు చేసి నాటకాలు వేయించడం పల్లెల్లో. వాళ్ళు మందు పోపిస్తారు, డబ్బులు ఇస్తారు, స్టేజ్ ఎక్కిస్తారు, ఘనంగా సన్మానం చేస్తారు. అయితే నాకు దేవుడు ఏం చేశాడంటే, నేను టెన్త్ క్లాస్ దాకా చదివాను. అక్క కూతురే కదా, నా వేషాలన్నీ భరించింది. మేనగోళ్ళు మహాత్మురాలు దేవతమ్మ, గుణవంతురాలైన భార్య దొరుకుట అరుదన్నారు. అటువంటి స్త్రీ ఆమె. నాకు దొరకాల్సిన మనిషి కానే కాదు. నేను చేసే పనులన్నీ చెడ్డ పనులు, ఏమో ప్రార్థన పరురాలు, మా అబ్బాయి ప్రార్థన. నేను చూస్తే నాటకాలు, డ్యాన్సులు, డ్యాన్స్ పిల్లలు, మరలా రాజకీయాలు వాళ్ళప్పుడు తిరుగుతూ ఉంటా. మందు దొరికితే ఎంత దూరం పోవటమే. ఆ ఊర్లో నాటకం ఉందంటే ఆ ఊర్లో నాలుగైదు రోజులు ఉండటమే. దేవుడు మహాకృపను బట్టి నాకు ఇంట్లో అన్ని జరుగుబాటు ఉన్నాయి. నాకు ఎనభై ఏడులో పెళ్ళయింది, పద్దెనిమిది సంవత్సరాలకే పెళ్లి చేశారు. నేను మా నాన్నగారుకి ఐదుగురు కుమార్తెలు, మా అన్నయ్య పెద్ద ఆయన ఒక ఆయన, నేను ఏడో ఎనిమిదో సంతానం నేను. మా అన్నయ్య, మా అన్నయ్య తర్వాత నేను. టెన్త్ క్లాస్ పరీక్షలప్పుడు నేను పరీక్షలకు వెళ్ళేవాడు కాదు, ఎటో సినిమాలు షికార్లు తిరుగుతూ ఉండండి, డ్రామాలు పిచ్చి, సినిమాలు పిచ్చి. పద్దెనిమిది సంవత్సరాలప్పటి నుంచి సుమారు మొన్న నలభై ఎనిమిది సంవత్సరాలు వచ్చి నాకు ఎనిమిది సంవత్సరాల క్రితమే నేను రక్షణ పొందింది. అది సతీష్ కుమార్ గారు ద్వారాగా దేవుడు మాబోటి త్రాగుబోతులు తిరుగుబోతుల కోసం ఆయన ఏర్పాటు చేశాడు. నేను పచ్చి త్రాగుబోతుగా ఉన్న రోజుల్లో నా భార్య అయ్యా ప్రార్థనకు రా అంటే వస్తా బావమ్మా, ఈ పాస్టర్లంతా దొంగలు అని అంటూ ఉండేవాడిని. చాలా ఇప్పుడు బాధ వేస్తుంది. ఆ రోజేమో పాస్టర్లు వస్తా దొంగలేమమ్మా ఎలామమ్మా అనేవాడిని. భర్తకు భయపెట్టరు కానీ వారు ప్రార్థన పోతున్నాం అని చెప్పి భార్యను దూషించేవాడిని. త్రాగుబోతు గాడు సైతాను గాడు నన్ను ఆడించాడు. మా ఇంటి దగ్గర చర్చి జరుగుతుంటే ఆదివారం మా భార్య ప్రార్థనకు వెళ్ళేది. అయ్యా ప్రార్థనకు రా అంటే ఏ వస్తా బావమ్మా, ఇద్దరు భార్యలు, ఆయన పాస్టరు, మీరు ఒక సేవకులు అంటూ ఉండేవాడిని. అయితే నేను ఆ పాస్టర్ కొంతమంది తెలిసిన వాళ్ళ దగ్గర వంద యాభై తీసుకొని మందు కూడా తాగేవాడిని. నేను చెప్పే మాటలు అట్టుండే, సైతాన్ గాడు నన్ను అలా వాడుకున్నాడు. అయితే అయ్యగారు అప్పుడప్పుడు మా ఇంటికి వస్తూ ఉండేవాడు. అయ్యా నా గురించి ప్రార్థన చేయించాడు, దండం పెట్టేవాడు. అటు వెళ్ళి మళ్ళీ క్వార్టర్ వేసి వచ్చేవాడిని. వచ్చేవాడు మళ్ళీ పాస్టర్ గారు ఉండేవాడు కాదు. నా కుటుంబం కొరకు బాగా ప్రార్థన చేశారు. మా అబ్బాయి వివాహం చేశాడు. మాకు కొన్ని కార్యాలు జరిగినాయి. ఇరవై రెండు సంఘాలు ఉన్నాయి నవులూరులో. ఎవరిది వాక్యం నాకు ఎక్కలా. అయితే నాకు ఇట్లాగే ప్రార్థనకి వెళ్తుంది, నేను దూషిస్తున్నామని ఎలా మా పాస్టర్ గారు మంచోడు కాదు, ఈడు మంచోడు కాదు, భర్త పోబెట్టరు కానీ బైబుల్ కూడా తీసుకొని పోతున్నాడు అని చెప్పి బాగా దూషించేవాడిని. పాస్టర్ల దగ్గర డబ్బులు కానుకలు ఏముండే పాస్టర్ గారు వంద రెండు వందలు తీసుకొని తాగేవాడిని. అట్లాంటిది ఈనాడు దేవుడు నన్ను కొంచెం మార్పు హృదయాన్ని కరిగించి చిన్న చిన్న పాస్టర్లకి ఏదన్నా హెల్ప్ చేసే మైండ్ నాకు ఇచ్చాడు ఈనాడు. అయితే తొంభై ఎనిమిదిలో నాకు చిన్న దెబ్బ తగిలింది. బండి మీద పోతున్న మందు తాగి కాలు యాక్సిడెంట్ అయ్యి చిన్న తోటలేసింది గిలక్కాడ. మా నాన్నగారు ఉన్నాడు అప్పుడు. మా భార్య అంత ఏందా ఇది అంత ఏం లేదు అమ్మా అని చెప్పి జెండు రాసి పడుకున్నా. మళ్ళా రెండు కోటలు మందు తాగి రెండో రోజుకి మూడో రోజుకి కాలు ఎంత లావయ్యి నల్లగా బొబ్బలు వచ్చినాయి. అప్పుడు నాకు తొంభై ఎనిమిది అంటే పెళ్ళై పదేళ్ళు అవుతుంది. ఎనభై ఏళ్ళలో పెళ్ళయింది, తొంభై ఏళ్ళలో తొంభై ఎనిమిదిలో దెబ్బ తగిలింది. మా భార్య అప్పుడు ఇంకా రక్షించబడలా, రెండు వేల మూడులో రక్షించబడింది మా భార్య. అయితే నేను అయ్యా ఏది కావాలంటే జెండు బోరాసి ఏమవుతుందని పడుకుంటే నల్లగా ఇంతలా బొబ్బలు వచ్చి నల్లగా పాడైపోయింది కాలు, ఇన్ఫెక్షన్ అయింది. మా పెద్ద బాబుకి పది సంవత్సరాలు, పాస్టర్ గారు పెళ్లి చేసిన అబ్బాయికి పది సంవత్సరాలు, ఇద్దరు కూతుళ్ళు నాకు. కూతుళ్ళు ఇద్దరు పెళ్లి మొత్తం నేను చేయలా, నేను సైతాన్ లోకమే, నా భార్య మొత్తం. నేనేదో పని చేసేవాడిని, ఎంతో అంత వాళ్ళకి ఇచ్చేవాడిని, అవి పట్టించుకున్నాడు బాధ్యత లేదు. సంసారం అంటే బాధ్యత లేదు, పిల్లలంటే బాధ్యత లేదు. వాళ్ళిద్దరూ బరాయించారు. దేవునిలో ఉన్నారు కాబట్టి వాళ్ళు నన్ను బరాయించారు. దేవుడు ఈనాడు నన్ను ఒక ఎనిమిది సంవత్సరాల క్రితమే నన్ను దేవుడు కట్టుకున్నాడు. అద్భుతంగా దేవుడు కల్వరి టెంపుల్ వాడుకుంటున్నాడు. అయితే ఈ కాలు ఆపరేషన్ చేయటానికి హైదరాబాద్ వెళ్ళాలి. మా నాన్నగారి దగ్గర ఒక పదివేలు ఇరవై వేలు ఉంటే గుంటూరు తీసుకెళ్లారు. మొత్తం చివేశారు మోకాల దాకా. మన ఏటకాలు కనుక కొలుస్తారు అలా మాంసం వలిసేసారు, కుళ్ళిపోయింది. మా భార్య అప్పటికి రక్షించబడలా. ఉస్మానియా తీసుకెళ్ళండి నేను బ్రతకడన్నారు. మా భార్య అప్పుడు ప్రార్థన లేదు. మా నాలో కారు నా కారు తీసుకొని మాలో హైదరాబాద్ వచ్చాం. డబ్బులు లేవు నా దగ్గర. మా నాన్నగారి దగ్గర కూడా ఓ పది పదిహేను వేలు అయిపోయినాయి. గ్రామంలో అప్పుడప్పుడు స్పాట్లో డెబ్బై ఎనభై వేలు పోగు చేశారు మా బంధువులు, పోగు చేసి కారు వేసుకొని పంపించారు. అప్పుడు మా పెద్ద బాబుకి పది సంవత్సరాలు, రెండో పాపకి ఎనిమిది, మూడో పాపకి ఏడు సంవత్స ఆరు సంవత్సరాలు. నేను ఆ ఏమైతే ఇది కాదేం లేదు అన్న జనమేమో వచ్చి అమ్మ మణియోళ్ళు ఆయనకి బాగలేదంట, మణియోళ్ళు ఆయనకి చచ్చిపోయేటట్టున్నాడు, ఇన్ఫెక్షన్ అయిందంట, ఇన్ఫెక్షన్ అయిందంట, చూసొద్దారండి చూసొద్దారండి అని చెప్పి చనిపోయిన శవాన్ని చూస్తానికి వెళ్తా ఉంటారు చూడు, ఆ విధంగా వస్తున్నారు మా ఇంటికి. నేనేమో ఆ ఏమదిలే అరబాకండి అన్న ప్రతి ధీమాగా దేవుడు నన్ను అక్కడ ఉస్మానియాకి తీసుకెళ్ళేటప్పుడు నా కాలు కుళ్ళిపోయి వాసన వస్తుంది. తొంభై ఎనిమిదిలో అప్పుడు కాంగ్రెస్ పార్టీలో నేను ఏదో తిరుగుతూ ఉంటే అప్పుడు ఎంపీ గారు శివశంకర్ గారు ఉన్నాడు. ఆయన కొడుకు ఎమ్మెల్యే మలక్పేట ఎమ్మెల్యేగా ఉన్నాడు అక్కడ హైదరాబాద్లో. ఆయన వచ్చి తెనాలి తాలూకు ఎవరైనా వీలంటే మేమేం దండం పెట్టా, ఇతను బాగా చూడండి జాగ్రత్తలు, ఈ కాలేజ్ తీశారు, ఇన్ఫెక్షన్ అయింది, సర్జరీ చేస్తారు, జాగ్రత్తగా ఉండని చెప్పి హాస్పిటల్లో పెట్టారు. అయితే ఇటు ఒక ఇరవై బెడ్లు, ఇటు ఒక ఇరవై బెడ్లు ఉన్నాయి. నేను నా భార్య అక్కడ ఉండేవాళ్ళం. డాక్టర్ గారు ఇరవై మంది జూనియర్ డాక్టర్లు వేసుకుని డైరెక్ట్గా నా దగ్గరికి వచ్చేవాడు. వీళ్ళంతా ఎప్పటి నుంచో హాస్పిటల్లో ఉంటున్నారు, ఇతను ఎవరు ఏంటి, పెద్ద పెద్ద డాక్టర్ గారు ఆడికెళ్ళి చూస్తున్నారు. ఏంటంటే నా యొక్క ఆ దేవుడు ఆ రోజు నాకు ఒక రికమెండేషన్, రాజకీయ నాయకుడు ద్వారా రికమెండేషన్ చేస్తే ముందు నన్ను వచ్చి టెస్ట్ చేసిన తర్వాతే వాళ్ళు చూసేవాళ్ళు. మరలా అక్కడ మా మేనల్లుడు హైదరాబాద్లో చౌదరీస్ దగ్గర పని పనిచేస్తూ ఉంటాడు ఇంట్లో. వాళ్ళు క్యారేజీ తెచ్చేవాళ్ళు, ఎంత క్యారేజీ, ఏట మాసం, బోన్ సూపు, రకరకాల తిండి పెడుతూ దేవుడి దయ వల్ల నన్ను ఆ రోజున తొంభై ఎనిమిదిలో బ్రతికి బయటపడ్డా. వచ్చిన తర్వాత మరి ప్రార్థనకి వెళ్ళాలిగా, అప్పుడు నన్ను కోసారు బాగా, మాంసం ఒలుస్తున్నారు మోకాల దాకా. ఆ రోజు నా కేకలో నా భార్య అయింది, అయ్యా ప్రభో యేసయ్యా నన్ను రక్షించయ్యా, అయ్యా అయ్యా అని కేకలేస్తూ ఉన్నా. మాంసం ఒలుస్తున్నారు, మత్తు ఇచ్చేవాళ్ళు. కుళ్ళిపోయిన మాంసానికి ఏమో మత్తుగా ఉండేది, తెలిసేది కాదు. మామూలు కండకాడ చాకు దిగినప్పుడల్లా ఏసయ్యా నన్ను రక్షించు ప్రభో అయ్యా అయ్యా అని చెప్పి మొరపెట్టే దేవుణ్ణి ఎక్కడో నేనయ్యా ఊరూరు తిరిగి నీ సేవ చేస్తానయ్యా, అయ్యా ప్రభువా అని చెప్పి ఆనాడు కేకలేసా తొంభై ఎనిమిదిలో. అంటే ఇప్పటికి ఇరవై ఏడు సంవత్సరాలు అవుతుంది. ఎప్పుడు మారా? ఎనిమిది సంవత్సరాల క్రితం మారా. ఈ సర్జరీ చేసి ఇంటికి వచ్చిన తర్వాత ఒక మూడు నెలలు ప్రార్థనకి వెళ్ళా. అప్పుడు నా భార్య రక్షించబడలా. ఆదివారం రాగానే బాప్టిస్ట్ చర్చి అంత ప్రార్థనకి వెళ్దానమ్మా, బయలుదేరుతున్నా, స్నానం చేయాలి, నీళ్లు పెట్టమంటే ఆగోయా పెడతాము అనేది అప్పుడు ఆమె దగ్గరికి వచ్చే సైతాను. నేను అప్పుడు నా భార్య రక్షించబడలేదు కదా, నేను ప్రార్థనలో ఉన్నాను, అమ్మా వెళ్దాను, కాలు బాగాలేదు, చర్చికి వెళ్తానమ్మా, దేవుణ్ణి నమ్ముకుంటా అంటే ఎందువల్ల నీ గోళ అని అప్పుడు ఆమె ఆమె ప్రభావం సైతాను గారు ఆమెలో దూరపడి చూపించేవాడు. అట్లా ఒక మూడు నాలుగు నెలలు ప్రార్థనకి వెళ్ళానే కానీ నిలబడలా తొంభై ఎనిమిది నుంచి. ఇక తర్వాత ఈ సర్జరీ చేశారు, మొత్తం చివేశారు, ఈ తొడ చర్మం తీసి అక్కడ వేశారు. డాక్టర్లు దేవుడి దయవల్ల అరవై రోజులు నా భార్య నా కోసం అక్కడ పరిచర్య చేసి సేవ చేసి నన్ను ఇంటికి తీసుకొచ్చారు క్షేమకరంగా, కాలు తీసేలా. మరి నేను ఇంటికి వచ్చిన తర్వాత ప్రార్థనకి వెళ్ళాలిగా వెళ్ళాలా. ఇక తర్వాత రెండు వేల మూడులో మా భార్య ప్రార్థనకి వెళ్తుంది, నేను మళ్ళీ తాగుడు మొదలేసా. మళ్ళీ రెండు వేల మూడు నుంచి ఆమె రక్షణ పొందింది, ఎదరే చర్చి ఉంది, అక్కడికి వెళ్తూ ఉండేది. ఆమె చర్చికి వెళ్ళేప్పుడు రాయి అంటే వస్తున్నావా అని చెప్పి తలుపు వేసుకొని జబర్దస్తు మందు కొడుతూ ఉండేవాడు తలుపులు వేసుకొని. ఎందుకంటే దేవుడి వాక్యం నాకు వినపడకూడదు, జబర్దస్తులు ఏమైనా మంచి పాయింట్లు దొరికితే రేపు నాటకాల్లో పెట్టొచ్చు అనే లెక్కలో తలుపులేసి జబర్దస్త్ చూస్తూ ఉండేవాడిని. అలా సైతాన్ గారు నన్ను వాడుకుంటూ ఉన్న రోజుల్లో ఇక పిల్లోడు కూడా పదిహేను సంవత్సరాలు బాప్తిసం తీసుకొని పదిహేను సంవత్సరాలు అవుతుంది. భార్య రక్షించబడింది, నా కుమారుడు రక్షించబడ్డాడు. ఇక ఇంట్లో పెద్ద సైతాన్ ఎవరంటే నేనే. వాళ్ళిద్దరిని దూషిస్తున్నా, వెళ్ళారులే మీ ప్రార్థన మీరు కానీ చేస్తున్నారు ప్రార్థన. నేను సైతాన్ గారి ప్రభావం నాకు బాగా పదిహేను ఇరవై సైతాన్లు నాలో. నేను తాగేదిగా కొంతమంది కుర్రోళ్ళని చెడగొడతాం, ఊర్లో ఎప్పుడు తిరిగి నాటకాలు వేయించటం చేస్తూ చేస్తూ ఉన్న నేపథ్యంలో రెండు వేల పదిహేడులో కల్వరి టెంపుల్ పెట్టారు. సతీష్ కుమార్ గారు మా కల్వరి మహిమోత్సవాలు అని చెప్పి పెట్టారు. నేను వెళ్ళా, మందు తాగే వెళ్ళా. సతీష్ గారి సెకండ్ ఇచ్చా చేసి ఇట్ట అన్నాడు. తర్వాత రెండు వేల పదిహేడు పదిహేనో తారీఖు చర్చి ఓపెన్ అయింది. అక్కడ కొత్తగా మందిరం పెట్టారు. నవులూరు నుంచి మేము కుర్రోళ్ళం పది మంది బయలుదేరి ఆటో వేసుకొని డైలీ వెళ్తున్నాం. అప్పుడు నెహెమ్యా గ్రంథం ఆ ప్రాకారాలు కూల్చేసింది, ఆ మందిరం పడగొట్టింది, అవన్నీ మొత్తం నలభై రోజులు ఉపవాసాలు పెడుతున్నాడు సతీష్ అయ్య గారు అక్కడ కూర్చొని. మేము డైలీ ఒక ఉప్పులాగా నవులూరు నుంచి యాభై మంది, నలభై మంది, ముప్పై మంది వెళుతున్నాం. ఫస్ట్ లైన్లో కూర్చొని ఆయన చేత ప్రార్థన చేయించుకుంటున్నాం. అయ్యా మేము ఎంత త్రాగుబోతున్నాం, మాకు ప్రార్థన చేయండి అని. ఆ అయ్యగారు అప్పుడు సతీష్ కుమార్ గారు నలభై రోజులు ఉపవాసాలు ఉన్నప్పుడు ఉపవాసాల్లో మంచి బలం ఉంది, శక్తి ఉందని నేను ఆ రోజు గ్రహించా. నాకు ఆయన ప్రార్థన చేస్తున్నప్పుడు, వాక్యం చెబుతున్నప్పుడు ఎదురే ఉన్నాగా ఒక మెరుపులాగా వచ్చింది నా మీదకి, రెండు ఉరుముల్లాగా వచ్చేసి దేవుడు నన్ను ఆ వాక్యం ద్వారా పట్టుకోబడింది. అప్పుడు డైలీ నలభై రోజులు ఉపవాసాలు. ఫస్ట్ ప్రార్థనకి వెళ్తున్నప్పుడు మా భార్య వాటలు పెట్టేది, నాతో పని లేకుండా నేను పనికి వెళ్ళేవాడిని, మందు తాగడానికైనా పనికి వెళ్ళాలి వెళ్ళేవాడిని. డబ్బులు ఏమో వంద రూపాయలు ఏమో చర్చికి వెళ్ళాలంటే, అరే నాన్న చర్చికి వెళ్తాడంటారు అని చెప్పి హేళనగా మాట్లాడి డబ్బులు ఇలా మళ్ళీ మందు తాగి వస్తానని. వాళ్ళకి తెలుసుగా మా సంగతి. ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి సంసారం చేసే వాళ్ళకి తెలియదు ఆ భార్య భర్తల వ్యవహారం. అయితే ఇక నేను కొడుకుని, అయ్యా కల్వరి టెంపుల్ పెట్టారు, డబ్బులు ఇరా నేను వెళ్తాను మందిరానికి, ఇక తాగనరా అంటే కిందకి పైకి చూసి వంద రూపాయలు ఇచ్చాడు. ఒక వంద కానుకేసి ఆటో వాడికి ఒక వంద రూపాయలు ఆయిల్ కొట్టించి, యాభై రూపాయలు ఆయిల్ కొట్టించి చర్చిలో వాక్యం విని డైలీ ఉపవాస ప్రార్థనలు నలభై రోజులు జరిగినాయి. మేము మా నవులూరులో త్రాగేవాళ్ళు, తిరిగేవాళ్ళు, పేకాట ఆడేవాళ్ళు, వ్యభిచారులు, దొంగలు అందరూ కలిసి నా నా ఎమ్మడబడ్డారు. ఇక కల్వరి టెంపుల్కి వెళ్ళటం మొదలేసాం. అక్కడున్న ఇరవై రెండు సంఘాలు పాస్టర్లు అందరికీ మా మీద పీక దాకా ఉంది. భార్యలేమో స్థానిక సంఘాలు, మేమేం షాప్కి వెళ్తున్నాం కల్వరి టెంపుల్కి. వీళ్ళందరూ మార్చింది ఎవరు అంటే వందనంగాడు. ఈయన ఏం చేయాలని చెప్పి నా మీద పగబట్టారు వాళ్ళు. నేను దేవుడిని అడిగా, అయ్యా ప్రభువా, జరిగింది ఏదో జరిగింది, నన్ను క్షమించు, ఇక ఇది మొదలుకొని నేను నీ బిడ్డగా నీ సాక్షిగా జీవిస్తాను అయ్యా అని చెప్పి బయలుదేరా. కల్వరి టెంపుల్లో రెండు వేల పదిహేడు నుంచి ఇప్పుడు దాకా సేవ చేస్తున్నా నేను. ప్రజెంట్ ఈ యొక్క నా భార్య మొర ఆలకించాడు దేవుడు.
అయ్యగారు ప్రార్థన, ఇట్లాంటి అయ్యగారు మా ఇంటికి వచ్చిన వాళ్ళు అయ్యా నా గురించి ప్రార్థన చేయండి, తాగుడు మనలా అని చెప్పేవాడిని. అమ్మగారు వస్తూ ఉండేవాళ్ళు. అయ్యగారు అని ఇట్ట అనేవాడిని, మళ్ళీ కనపడేవాడు కాదు. ఏడు వందనం గారంటే బయటికి వెళ్ళిపోయేవాడిని సీసా కోసం. ఆ రోజు దేవుడు అట్లా నన్ను వాడుకో, సైతాన్ గారు అట్లా తిప్పాడు లోకానుసారం మీద పడి. నాటకాలు ఏమూరి వందనం గారు వేదిక మీదకి రావాలనేవాళ్ళు. చుట్టుపక్కల ముప్పై నలభై ఊళ్ళో ఉండేవాళ్ళు, సన్మానం చేసేవాళ్ళు, సత్కారం చేసేవాళ్ళు, శాలువాలు కప్పేవాళ్ళు. ఏమీ లేదు. ఇది దీన్ని నమ్ముకున్నాను, నా జీవితమే మారింది. దేవునికి ఒకసారి హల్లెలూయా చెప్పండి. నేను ఈనాడు పరిశుభ్రంగా చక్రంగా ఉన్నానంటే పరిశుద్ధమైన పరిశుద్ధ గ్రంథం అని చెప్పి నాకు చెప్పగలుగుతున్నా. దీన్ని నమ్ముకొని కల్వరి టెంపుల్లో సేవ చేస్తున్నాను. ఆదివారం నాడు తాగి పెంట కుప్పల వెంబడి పడే నన్ను ఆదివారం నాడు సుమారు మూడు వేల మంది అయ్యా వందనం గారు షలోం, అయ్యా వందనం గారు షలోం, ముందు నాకు నమస్కారం చెప్పిన తర్వాత వెళ్ళి దేవుడి సన్నిధిలోకి వెళ్తారు. దేవుడు నన్ను ముఖద్వారం కాడ కూర్చోబెట్టి కొత్తగా వచ్చిన వాళ్ళని అక్కడ పేరు రాయించుకోండి అని చెబుతూ ఉంటా. బాలుడైన సమూయేలు దేవుని దయతో మనుషుల దయతో వర్ధిల్లుచుండెను, మీ బిడ్డలు కూడా వర్ధిల్లాలంటే సండే స్కూల్ పోండి అమ్మ అని చెప్పి తల్లులకు చెబుతూ ఉంటా. అట్లా తెల్లారగట్ట నాలుగు గంటలకు మందిరంలో ఉంటున్నా. ఇటువరకు నా భార్య ఉడుకు నీళ్లు కాసి నీళ్లు పోసుకుంటే పోసుకునేవాడు కాదు. డిసెంబర్ నెలలో ఇప్పుడు సన్నీళ్ళ స్నానం చేసి దేవుడి కోసం ప్రయాసపడి నాలుగు గంటలకు నేను శక్తినిచ్చాడు నాకు. దేవుడి సన్నిధికి నాలుగు గంటలకే వెళ్ళాలా, వెళ్ళిపోతున్నా. బండి లేదు నాకు, ఎవరో ఒకళ్ళు ఆ టైంకి వస్తారు, కల్వరి టెంపుల్లో దించుతున్నారు. సాయంత్రం తొమ్మిదింటికి మళ్ళీ ఇంటికి వస్తా. దేవుడు సేవా పరిచర్యలో ఉన్నాను, చక్కగా దేవుడు నన్ను వాడుకుంటున్నాడు. ఇలాంటి అయ్యగారు లాంటి ప్రార్థన, నా భార్య లాంటి మా బిడ్డల ప్రార్థన ఫలించింది. మరి ప్రాముఖ్యంగా నాకు ఇప్పుడు కాలు లేదు మోకాలు దాకా. ఎప్పుడు తీశాడు ఈ కాలు? రెండు వేల పదిహేడు సెప్టెంబర్ పన్నెండున నేను బాప్తీసం తీసుకున్నా. నా కొడుకును నా భార్య కలిసి ఒక వైట్ ప్యాంట్ షర్ట్ తెచ్చారు. నాకు బాప్తీసం తీసుకున్నా, తెల్లగా తేజస్సుగా చక్కగా ఉండాలి నాయన అని తెచ్చారు. ఇక బట్టలు వేసుకొని నేను వెళ్ళా ఒకరోజు, గాయం ఉంది మోకాలు కాడ చిన్న పుండు, దాన్ని డెటాల్ పెట్టి క్లీన్ చేసుకుని కడుక్కుంటూ పోతూ ఉన్నా. తలస్నానం చేసి ఫ్రెష్గా చర్చికి వెళ్తున్నా. ఈ వైట్ అండ్ వైట్ వేసుకెళ్ళాను, ఏంటి ప్రభు దీని వ్యవహారం అని చెప్పి కాలుకి ఆ పుండు గాయం కట్టుకొని కట్టు కట్టుకొని వెళ్ళా. సాయంత్రానికి కాలంతా పురుగులు పురుగులు తెల్ల పురుగులు తిరుగుతూ ఉన్నాయి, పారాడుతూ ఉన్నాయి. ప్రభు ఏంటయ్యా నాకు ఈ పరిస్థితి? అప్పుడే ఇంకా బాప్తీసం తీసుకొని నెల అయింది. ప్రభు వల్ల ఆరాధన కదా, తెల్ల బట్టలు వైట్ అండ్ వైట్ కుట్టించారు. ఆ రోజుల్లో క్రిస్మస్ కూడా బట్టలు లేవు. మందు తాగటం, చెట్టు కింద పడుకోవటం, కొడుకు కూతురు కోడళ్ళు అందరూ చక్కని బట్టలు వేసుకొని ప్రశాంతంగా ఉండేవాళ్ళు. నేను నోట్లోకి ఈగలు పోయేది తెలీదు, త్రాగి తిరిగేది తెలీదు. చక్కగా రెండు గారెలు తింటాం, పడుకోవటం. తర్వాత మళ్ళీ వాళ్ళు లేచి నా బట్టలు డబ్బులే కుట్టుకుని డబ్బులే అని చెప్పి వాళ్ళని దూషించేవాడిని. అలాంటి జీవితంలో ఉన్న నన్ను దేవుడు పట్టుకొని చక్కని సేవ చేపిస్తున్నాడు. ఆ యొక్క సేవ దొరకటం నాకు మహాభాగ్యంగా భావిస్తాను. కల్వరి టెంపుల్ నంబూరులో చుట్టుపక్కల పరిసర ప్రాంతాలలో ఎవరో తెలియదు, వందనం గారు సెలవండి, వందనం గారు సెలవండి, అయ్యా వందనాలయ్యా వందనం గారు అంటారు. నేను వాళ్ళు రెండు చేతులు పెట్టి పెడితే నేను రెండు చేతులతో చేయబెట్టే పరిస్థితి లేదు నాది. మైక్లో చెబుతూనే ఇట్లా ఈ విధంగా దేవుడు నన్ను అటువంటి చోట కూర్చోబెట్టి కల్వరి టెంపుల్లో వాడుకుంటున్నాడు. ఈ యొక్క ఉపవాస ప్రార్థనలో నేను కాలు నేను లక్ష పాతిక వేల రూపాయలు కాలు నాకు దేవుడు అద్భుతమైన కార్యం చేశాడు. సతీష్ కుమార్ గారి దగ్గర సేవ చేస్తున్నాం కదా, నా దగ్గర ఒక యాభై వేలు ఉన్నాయి, మీరు ఒక యాభై వేలు కాలు తెచ్చుకుంటానని చెప్పి అడుగుదాం వెళ్ళా. ఏందన్నాడు, అయ్యా దండమయ్యా నా కాలు బాగాలేదయ్యా, కట్టలేదు, కాలు తెచ్చుకోవాలంటే ఇట్లా ప్రేయర్ చేశాడు. అంతకుముందు నాలుగు నెలల నుంచి ప్రయత్నిస్తున్న ఆ కాలు విజయవాడ లగడపాటి రాజగోపాల్ గారిని ఎంపీ గారు వాళ్ళు ఊరకనే ఇచ్చారు, లక్ష పాతిక వేల రూపాయల కాలు. ఇది అచ్చం మొత్తం కాలులాగే ఉంటుంది, నడుస్తుంటే హైడ్రాలిక్ అనమాట. ఇప్పుడు మోకాళ్ళలాగా నాకు కాలు లేదు. అయితే దేవుడు ఇప్పుడు ఇంతకుముందు ఇదిగో ఈ మోకాళ్ళ దాకా కాలు లేదు నాకు. అయితే దేవుడు ఇప్పుడు అద్భుతంగా మంచి శక్తిని ఇచ్చాడు. అంతకుముందు సైతాను శోధన, త్రాగుడు, తిరుగుడు, రెండు రోజులు ఇంట్లో పడుకోవటం, భార్య పిల్లలతో గొడవ, బయట వాళ్ళతో గొడవ, రకరకాలు. సైతాను గారు తిప్పి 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 ముప్పై సంవత్సరాలు సారా తాగి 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 యవ్వన ప్రాయంలో కాడి మోయాల్సిన నేను ఈనాడు ఈ వయసు నలభై ఎనిమిది సంవత్సరాలు వచ్చిన తర్వాత ఇప్పుడు నాకు యాభై ఏడు, యాభై ఎనిమిది, యాభై ఏడు ఉన్నాయి. ఎనిమిది సంవత్సరాల క్రితం నేను బాప్తీసం తీసుకొని రక్షణ పొందా. దేవుడు అయ్యగారు అంటా ఉంటాడు, కానీ ఆలస్యమైన మొత్తానికి మంచి దగ్గర చేరేవు నువ్వు, మంచి దైవ సేవకుల దగ్గర చేరారు, పర్వాలేదని వందనం గారు అంటారు. అయ్యగారు మీ ప్రార్థన వల్ల నేను అక్కడ దాకా వెళ్ళాను అయ్యా, నన్ను ఆశీర్వదించండి, ప్రార్థన చేస్తూ ఉంటాడు. అయితే ఇక ఈ కాలు తీసేశారు, పురుగులు వచ్చినాయి, బాగా తెల్ల పురుగులు, ముప్పై నలభై పురుగులు వచ్చినాయి. అక్కడ ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే గారు ఒక యాభై వేలు ఇచ్చారు. వాళ్ళు వచ్చి వందనం గారు బాగాలేదంటే అని చెప్పి హాస్పిటల్లో జాయిన్ చేశారు. మేము ఇంట్లో ఒక యాభై వేల రూపాయలు పెట్టి, లక్ష రూపాయలు పెట్టి కాలు కట్ చేశారు మోకాలు దాకా. అయినా నాకు అప్పుడు కల్వరి టెంపుల్కి వచ్చే నా సైన్యం మొత్తం ముప్పై నలభై మంది నేను కాలు చేస్తానికి వెళ్తుంటే బాధ లేదు నా దగ్గర. అందరికి టాటా చెబుతున్నా, విమానం ఎక్కి ఫారిన్లో టాటా చెప్పినట్టుగా ఉంది నా ఆ రోజు పరిస్థితి. అంటే దేవుడు నాకు భయాన్ని ఇవ్వాల, కాలు లేదే ఎలా దేవుడు అనే ఆలోచన లేదు. కానీ దేవుళ్ళు అద్భుతంగా వాడుకుంటూ ఇప్పుడు నన్ను సేవా పరిచర్యలో, దేవుని సేవలో, కల్వరి టెంపుల్లో నంబూరులో నేను అక్కడ సంఘస్థులు సుమారు నలభై ఐదు వేల మంది దాకా ఉంటారు. నలభై ఐదు వేల మందిలో కనీసం ముప్పై వేల మందికైనా నేను తెలిసే ఉంటాను. లేని పక్షంలో ఇది ఆనాడు మోషే చేతిలో కర్ర లాంటిదో ఈ కర్ర, నా పేరు తెలియపోయినా ఆ కర్ర వేసుకుని అక్కడ కూర్చొని మైక్లో చెబుతున్నాడు ఆయన అనే పరిస్థితి. దేవుడు మోషే చేతిలో ఆ రోజు కర్ర ఎలాగుందో ఈ కర్ర ఒకటి ఇచ్చాడు నాకు దేవుడు అని. మరి ప్రాముఖ్యంగా నాకు ఇక్కడ మాటలు అయ్యగారు భయం వచ్చింది నాకు, ఎందుకంటే ఇది రెండు వేల ఇరవై రెండు అని నాకు పెద్ద కట్అవుట్ వేసారు, నవులూరులో కూటాలు జరుగుతున్నాయి. అయితే మా పాస్టర్ గారు అన్నాడు, వందనం గారు సాక్ష్యం చెప్పండి, మా పెద్ద ఫోటో వేశారు. ఆ రోజు తుఫాను వచ్చింది, ఈ రోజు ఏడుకు రాగానే కరెంటు పోయింది, మైక్ లేదు, ఇదేదో నాది అయ్యగారు ఏంటి నా పరిస్థితి అన్న. ఆగయ్యా ప్రార్థన చేసుకున్నా వస్తుంది అన్నాడు, కరెంట్ వచ్చింది. చెమట పోతుంది, ఇది అంత ఏందో అక్కడ చూస్తే ఆ రోజు తుఫాను వచ్చింది నాలుగు రోజులు. మా భార్య అంది, నువ్వు ఇక్కడ నవ్వులో చెప్పే యోగ్యత నీకు లేదు బాగుంది. మరి నా ఊరేడా, నేనేడా, అప్పికట్లేడా, కాలు లేదు మోకాళ్ళాక, ఇంట్లో దీన్ని పడుకోవచ్చు. దేవుడు నన్ను నడిపించాడు అయ్యగారి ద్వారాగా. అయితే నాకు ముఖ్యంగా ఏంటంటే అయ్యగారు మా కుటుంబం కొరకు ప్రార్థన బాగా చేసేవాడు. మా బిడ్డ పెళ్లి చేయించా, ఏదైనా పాస్టర్ గారు చేయాలి పెళ్లి అని. పరిశుద్ధ గ్రంథం ఇది నేను వయసులో తెలుసుకున్నట్లయితే నా కుటుంబం ఇంకా ఆశీర్వదించబడేది. నా కోడలు రైల్వే ఎంప్లాయ్, నా భార్య మహాతల్లి నన్ను కాచి కాపాడి ఈ వరకు నన్ను భరించింది వాస్తవనమ్మ. మరి అట్లా ఆడ మనుషులు ఉండరు. మా నాన్నగారు ఈడు కాలు లేదు, ఈ అమ్మాయి వయసులో ఉంది, ఏమైనా చేస్తుందేమో, నా ముసలోళ్ళు పెద్దోళ్ళు ఆ రోజుల్లో ఏమైనా చేస్తుందేమో అని చెప్పి ఎగబడతా ఉండేవాడు మా అక్క మా భార్య మీద. మనవరాలే ఏ అంటా ఉండేవాడు నా భార్య అని. అరబాకాయ అరబాకను అని ఎగబడేవాడు, పెద్ద మనిషి ఆయన. ఆయన ఆనాడు బాప్టిస్ట్ చర్చిలో పరిచయం చేశాడు చిన్నగా, అంటే బైబుల్ చదవటం రాదు, వాక్యం చెప్పడం రాదు. మైకు పెట్టడానికి నెల నెల మూడు వందలు సొంత డబ్బులు ఇచ్చేవాడు. ఆయన ఆనాడు ఆ సేవను అట్లా నడిపించాడు కాబట్టి ఈనాడు నేను కల్వరి టెంపుల్లో సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. దేవుడు నన్ను కుటుంబాన్ని నన్ను బాగా ఆశ్రయించాడు. అయితే ముఖ్యంగా నా బాధ ఏంటంటే మా భార్య కొంచెం కొంచెం ప్రేయర్ చేయండి అందరూ. షుగర్ ఉంది ఆమెకి, ఇటువరకు నేను తినేవాడు కాదు, ఇప్పుడు తింటున్నా, ఆమె తింటలా, కొడుకు కూడా తెచ్చి పెడుతున్నారు, తినే యోగ్యత లేదు తల్లికి. నువ్వు బాగానే తింటున్నావు కానీ అంటది ఆమె. షుగర్ లేదు, షుగర్ తగ్గాలని అందరూ ప్రార్థన చేయండి. ఈ వసంతంలో అక్కే సొంత అక్క, మా మేనగోడలు. మరి అయ్యగారు కలవటం, మాకు ఇక్కడ రమ్మని చెప్పటం, ఇంకా చాలా ఉంది. కానీ ఇప్పుడు అయితే మీరు ఎవరైనా సీరియల్ చూస్తే చూసి ఉండండి, కార్తీక దీపంలో ఉంది ఒక ఆమె, ఆమెతో నటించాను నేను హీరోగా. దీపాని హీరోయిన్ ఉంది ఒక ఆమె, వాళ్ళ మేనత్త ఉంటది ఉషారాణి అని. ఆమెతో నేను నాటకాలు వేసాను, పది నాటకాలు వేయించాను. నాటకాలు డ్యాన్సులు వేస్తూ సినిమాలు చూస్తున్న నన్ను దేవుడు పట్టుకొని ఎప్పుడో చచ్చిపోలేను. దేవుడు ఈనాడు నన్ను ఆశ్రయించాడు. కోడలు రైల్వే ఎంప్లాయ్, కొడుకు ఏడు లారీలు ఉన్నాయి. నన్ను దేవుడు ఇటువరకు రోజు వెయ్యి రూపాయలు తెస్తేనే గొడవలు, తిరణాలా, తగువులు. ఇప్పుడు నెలకు ఆరు వేలు పెన్షన్ వస్తున్నాయి చక్కగా. ఈ ఆరు లక్షల రూపాయలు లాగా ఉండే ఆరు వేలు ఖర్చు లేదు, మందు మరి ఎప్పుడు అందుకని పడితే అప్పుడు బ్రాంచీకి వెళ్ళిపోయేవాళ్ళం. మరి అట్లాంటి జీవితం జీవించిన నన్ను దేవుడు పట్టుకొని చక్రంగా నన్ను ఈ సేవలో, కల్వరి టెంపుల్ సేవలో పరిచర్యలో వాడబడుతున్నందుకు మరి ఇంకా టైం అయిపోయినట్టుంది అయ్యగారు. మరి ఇక మరి నాకు ఒక అవకాశం ఇస్తే నెక్స్ట్ ఇక్కడ ఇదే అప్పికట్టలో పిల్లల చేత స్కిట్లు నాటికలు వేయించాలని ఆలోచన అయ్యగారు చెప్పా. అప్పికట్టలో కానీ కాటూరులో కానీ సెమీ క్రిస్మస్కి చిన్న నాటికలు వేయిస్తామని నా ఆలోచన. మరి టైం అయిపోయింది, మీరంతా ఉపవాసం ఉన్నట్టున్నారు, నా మీద ఊరి చూస్తున్నట్టున్నారు. అయితే ప్రాముఖ్యంగా ఈ యొక్క అవకాశం ఇచ్చిన అయ్యగారికి, కృపారావు అయ్యగారికి, అమ్మగారికి, మరి మమ్మల్ని ఇక్కడికి నడిపించి బండి మీద తీసుకొచ్చిన సహోదరుడు పాస్టరు జయరావు గారికి, మరి నేను రావాలంటే మనిషి కావాలి తోడు. మరి ప్రాముఖ్యంగా ఇక్కడ సంఘస్థులందరికీ నాకు ఈ అవకాశం ఇచ్చారు, ఓపికగా విన్నారు. ఇంకా నాకు చాలా స్టోరీ ఉంది కానీ ఇప్పుడు టైం లేదు, ఉపవాసంలో ఉన్నారు, మీరంతా భోంచేయాలి కాబట్టి ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీ అందరికీ దేవుడి తరఫున ధన్యవాదాలు. మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుస్తూ సెలవు తీసుకుంటున్నా. వందనాలు మీ అందరికీ. Praise lord.